హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sunburn Studios. మనం రోజు వీడియోస్ రిలీజ్ చేస్తూ ఉన్నాం, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అయితే ఈరోజు మన టాపిక్ ఏంటో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా రాజకీయ నాయకులు ఎలక్షన్స్లో పోటీ చేసే ముందు లేదా ఎలక్షన్స్ ఉన్నాయి అంటే పార్టిసిపేట్ చేయడానికి గత కొద్ది రోజుల ముందు లేదా ఒక 2-3 సంవత్సరాల ముందు జనాల్లో తిరుగుతూ ఉంటారు. నేను గెలిస్తే ఏం చేస్తా, నా పార్టీ గెలిస్తే ఏం చేస్తుంది, నా పార్టీ సిద్ధాంతాలు ఏంటి, జనాలకి ఎలా మేలు చేస్తా, నీళ్ళు ఇస్తానా, రోడ్లు వేస్తానా, గుళ్ళు బళ్ళు కట్టిస్తానా, సేవ చేస్తానా, ఆశ్రమాలు పెట్టిస్తానా, డెవలప్మెంట్ చేస్తానా, ఇలాంటి విషయాల మీద సాధారణంగా రాజకీయ నాయకులు మాట్లాడుతుంటారు. కానీ కాస్త డిఫరెంట్గా జగన్ మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు ఏమిటంటే, నేను గెలిస్తే పోలీసుల్ని బట్టలు ఊడదీసి రోడ్ల మీద నిలబెడతా, నేను గెలిస్తే ప్రభుత్వ అధికారుల్ని పరిగెత్తిస్తా, నన్ను గెలిపిస్తే మనకు ఓటయ్యని ప్రజానీకానికి చుక్కలు చూపిస్తా, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇందాక నేను చెప్పినట్లుగా రాజకీయ నాయకులు పందా మార్చుకున్నారేమో తెలీదు, వారి వైఖరి మారిందో ఏమో కానీ ఇవ్వాల్సినటువంటి హామీలు మార్చేసి బెదిరింపు చర్యలకు దిగుతూ ఉన్నారు, బెదిరిస్తూ ఉన్నారు. మా పార్టీ గెలిస్తే ఏమవుతుంది, మా పార్టీ గెలిస్తే ఏం చేస్తాం, ఇలా ఉంది ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారి పరిస్థితి. ఇప్పటికే వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని వ్యతిరేకిస్తూ చాలామంది ప్రభుత్వ అధికారులు సోషల్ మీడియాలో వీడియోస్ చేసి రిలీజ్ చేస్తూ ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా చాలామంది ఆయనకి వ్యతిరేక వీడియోస్ చేస్తూనే ఉన్నారు, అవి రిలీజ్ చేస్తూనే ఉన్నారు. అంటే జగన్ మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి వ్యతిరేకత దృష్టిలో పెట్టుకొని ఆయన అలా మాట్లాడుతూ ఉన్నారా, లేదంటే గవర్నమెంట్ అధికారుల్ని జగన్ మోహన్ రెడ్డి గారు వ్యతిరేకిస్తూ ఉన్నారా, గవర్నమెంట్ అధికారులు జగన్ మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయట్లేదని అలా మాట్లాడుతూ ఉన్నారనేది ఆయనకే తెలియాలి. ప్రస్తుత పరిస్థితి అయితే అలా ఉంది అని చెప్పడానికి నేను మీకు ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. నేను మీకు మంచి చేస్తాను, ఊరిని బాగు చేస్తాను, డెవలప్మెంట్ చేస్తాను అని చెప్పే రాజకీయ నాయకుల్ని మనం ఎంతోమందిని చూసాం. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ అధికారుల్ని, పోలీసు యంత్రాంగాన్ని బట్టలు ఊడదీసి కూర్చోబెడతామని చెప్తా ఉన్నారు ఆయన. మరి దీని గురించి రాజకీయ నిపుణులు ఏమంటారు, జగన్ మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేసే వ్యక్తులు ఏం మాట్లాడతారో వేచి చూద్దాం. అలాగే గత ప్రభుత్వం అంటే 2019 ఎలక్షన్స్కు ముందు మీరు జనాలకు చేసినటువంటి వాగ్దానాలు ఏమిటి? Amaravati ని డెవలప్ చేస్తాం, సంక్షేమ పథకాలు తీసుకొస్తాం, ఉద్యోగాలు తీసుకొస్తాం, కంపెనీలు తీసుకొస్తామని చెప్పి వాగ్దానాలు చేశారు. జనాలు మిమ్మల్ని నమ్మి 151 సీట్లు ఇచ్చి గెలిపించారు.
గెలిచిన తర్వాత మీ పరిపాలనా పరిస్థితి ఏంటో ఆంధ్ర ప్రజానీకం మొత్తం చూశారు, యావత్ ప్రపంచం కూడా చూసింది. ఇంటర్నేషనల్ మీడియాలో కూడా మీరు చేసినటువంటి పనులు ప్రచురించడం జరిగింది. కొన్ని పేపర్లలో కూడా వచ్చాయి, ఇంటర్నేషనల్ మీడియాలో కూడా మనం చూసాం. అలాగే అన్ని వాగ్దానాలు చేసి 2019లో మీరు గద్దెనెక్కారు. 2024లో దారుణంగా ఓటమిని చవిచూశారు. ఓటమిని చవిచూసిన తర్వాత అయినా మీ పందా మార్చుకున్నారా అంటే లేదు. మీ ఎమ్మెల్యేలు ఎలా అయితే మాట్లాడుతూ ఉన్నారో అదే ధోరణిలో మీరు కూడా మాట్లాడుతారు. మీకు రాజ్యాధికారం ఇస్తే 29లో మా పరిస్థితి ఏంటో మాకు అర్థమవుతుంది, మాతో పాటు యావత్ ప్రజానీకానికి అర్థమవుతుంది. ఒక్కసారి మీకు అధికారం ఇస్తే ఏం చేశారో అందరూ చూశారు. మళ్ళీ 29లో కూడా మీకు అధికారం ఇస్తే ఇదే చేస్తాం, ఇంతకు మించి చేస్తామని మీరు జనాలకు చెబుతూ ఉన్నారు. ఏది? ప్రభుత్వ అధికారులను తిట్టడం, కొట్టడం, పోలీసులను బట్టలు ఊడదీసి రోడ్ల మీద నిలబెట్టడం, ఇవే మీరు మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా జనాలు ఏ విధంగా మిమ్మల్ని నమ్ముతారు? పోలీసు యంత్రాంగం అన్న తర్వాత వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటూ పోతారు. ఏది మంచి ఏది చెడు అనేది వాళ్ళకి తెలుసు. కానీ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి వాటిని పాటిస్తూ ఉంటారు. పోలీసు యంత్రాంగం కానీ ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాస్వామ్యానికి రాజ్యాంగానికి కట్టుబడి పనిచేస్తూ ఉంటారు. మీకు ఓటేయని ప్రజల్ని, మిమ్మల్ని సపోర్ట్ చేయని ప్రజల్ని మీరు గెలిస్తే ఏం చేస్తారు వివరించి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా చాలామంది జనాలకి మీరు 29లో గెలిస్తే ఏం చేస్తారో అన్న ఆశలు మీకున్న ఆ 40% ఓటింగ్ ఏదైతే ఉందో మీరు 29లో గెలుస్తారు, రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి చేస్తారు. 2019 నుంచి 24 వరకు ఏం చేయలేదు, 29లో గెలిస్తే చేస్తారు అని ఆశలు పెట్టుకుంటున్నారు ఆ 40% ఓటింగ్. కానీ మీరు చెప్పేది ఏంటయ్యా అంటే 29లో గెలిస్తే చిత్రహింసలు పెడతాం, ఇబ్బందులకు గురి చేస్తాం, ప్రభుత్వ అధికారుల్ని బాధ పెడతాం, పోలీసు యంత్రాంగాన్ని నిలబెడతాం. ఇవి మీరు మాట్లాడే మాటలు. సో నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, jaganmohan reddy గారు ఇకనైనా ఇలాంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి మార్చుకుంటే జనాలు ycp పార్టీని, ఆ పాలకుల్ని నమ్మి కొంతవరకు గెలిపించే అవకాశం ఉందేమో మేబీ అని నా అభిప్రాయం. దాంతోపాటు 19 నుంచి 24 వరకు ycp లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళ భాష తీరు మనం చూసాం, ఎలా మాట్లాడారో మనం అందరం చూసాం. నోరు తెరిస్తే బూతులు. దాని నుంచి కొంచెం విముక్తి పొందాం అనుకునే లోపు కొంతకాలం ప్రజల్లోకి రాకుండా ఆ ఓటమిని చవి చూసిన తర్వాత ఏవైతే 11 సీట్లు వచ్చాయో ఆ 11 సీట్లు వచ్చి ఓటమిని చవి చూసిన తర్వాత కొంతకాలం ప్రజల్లోకి రాకుండా, అసెంబ్లీకి వెళ్లకుండా వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఈ మధ్యనే కొంత ప్రజల్లోకి రావడం, అసెంబ్లీకి వెళ్ళడం, Amaravati మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం, కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం వరకు ఓకే. ఎందుకంటే ప్రత్యర్థులు విమర్శించాలి, మీరు ప్రభుత్వం పనిచేయాలి. అది బూతులతో కాదు, అవమానకరమైనటువంటి వ్యాఖ్యలతో కాదు. హెల్దీ Politics చేయండి, విమర్శించండి, ఆరోగ్యకరమైనటువంటి రాజకీయాలు చేయండి. మీరు ఒక విమర్శ చేశారు అంటే దాన్ని ప్రతిపక్షంతో పాటు పాలకపక్షం కూడా అంగీకరించేలాగా ఉండాలి. అలాంటి విమర్శలు చేయడానికి ప్రయత్నం చేయండి. 2029లోనైనా జనాలు కనీసం మిమ్మల్ని నమ్మే ప్రయత్నం చేస్తారు. సో ఫ్రెండ్స్, జగన్ మోహన్ రెడ్డి గారి వాక్చాతుర్యం ఎలా ఉందో మనందరం చూసాం. అలాగే ఆ పార్టీ నాయకులు కూడా ఎలా మాట్లాడుతున్నారో మనందరికీ తెలుసు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.